ఈ భూమి మీద ఒక పురాతనమైన ఒక కుగ్రామం ఉంటుంది. ఆ గ్రామంలో ఆది మానవులు మాత్రమే నివసిస్తూ ఉంటారు. అనాగరికంగా అజ్ఞానంతో వాళ్ళకి చదువు, విద్య లాంటి ఎలాంటి లక్షణాలు ఉండవు. అసలు అక్కడి వాళ్ళకి విద్య అంటే ఏంటిదో కూడా తెలియదు. అంత దారుణంగా బ్రతుకుతూ ఉంటారు. దొంగతనాలు, దోపిడీలు, విరుచుకుపడడాలు, అసలు వాళ్ళు మనుషుల్లాగానే ఉండరు. ఎవరింట్లో పడితే వాళ్ళ ఇంట్లో పడి దోచుకొని తింటూ, వాళ్ళ ఆస్తులను ధ్వంసం చేస్తూ, వాళ్ళ ఆస్తులన్నింటినీ స్వాధీనం చేసుకొని విచ్చలవిడిగా అజ్ఞానంతో బ్రతుకుతూ ఉండే ఒక గ్రామం ఉంటుంది. అక్కడి జనాలందరూ మనుషుల్ని ఓర్వరు, మనుషుల్ని మనుషుల్లాగా చూడరు. వాళ్ళు ఆది మానవుల కంటే అధ్వానంగా, నీచంగా బ్రతుకుతూ ఉంటారు. ఎవరు ఎదిగినా ఓర్వలేరు. కుళ్ళు, కుతంత్రాలు వాళ్లకు వెన్నతో పెట్టిన విద్యలాగా ఉండేది. ఫుడ్డును కూడా ఒకరింట్లో ఒకరు దోచుకొని, లాక్కొని ఇష్టం వచ్చినట్టు తినడం కూడా మొదలు పెడతారు. అజ్ఞానం తప్ప విజ్ఞానం లేని ప్రపంచం అది. ఎంత నీచంగా అంటే వాళ్ళు మనుషులు రాక్షసుల్లాగా ఉంటారు. వాళ్ళ ఆకలి కోసం ఏ జంతువునైనా చంపి క్రూరంగా తినే అంత నీచమైన జాతులు అక్కడ నివసిస్తూ ఉంటాయి. అయితే ప్రతి యుగంలో ఒకడు వస్తాడని ఆది మానవులకు తెలియదు. విచ్చలవిడిగా బ్రతుకుతున్న ఈ ఆది మానవులకి భూమి మీదనే ఒక మొట్టమొదటి మానవుడు ఉన్నాడని తెలియదు. ఆ ఒక్క మానవుడు ఎప్పుడూ ఈ భూమి మీద ఉన్న ఆది మానవులను మనుషుల్లాగా మార్చాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. తాను ప్రపంచమంతా తిరిగి ఆది మానవులందరినీ మనుషుల్లాగా మార్చే ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. అయితే మార్గమధ్యంలో తను ప్రయాణిస్తూ ఆ గ్రామానికి చేరుకుంటాడు. అక్కడ చేరుకోగానే ఆ మనిషిని చూసి ఆ ఆది మానవులంతా ఆశ్చర్యపోవడం మొదలు పెడతారు. వింతగా ఆ మనిషిని ఎప్పుడూ చూడనట్టుగా చూస్తూ ఉంటారు. ఆ మనిషి ఒకటే మాట అంటాడు, మీరంతా మనుషుల్లాగా మారాలి, చదువుకోవాలి అంటారు. ఆ ఆది మానవులంతా చదువా అని ఆశ్చర్యంగా వెగతాళిగా నవ్వుతారు. నిజం, మీరు చదువుకుంటే మీరు మనుషుల్లాగా మారొచ్చు అని అంటాడు. అప్పుడు ఆ ఆది మానవులు వెకిలి నవ్వులు నవ్వుతూ, నువ్వు మమ్మల్ని మనుషులుగా మారుస్తావా? ఎన్నో తరాల నుండి ఆది మానవులుగా బ్రతుకుతున్నాం అని వెగతాళిగా నవ్వి వెళ్ళిపోతారు. ఆ మనిషి చాలా ఆలోచిస్తాడు. ఈ ఆది మానవులను ఎలాగైనా మనుషుల్లాగా మార్చాలని చెప్పేసి వాళ్ళ దారిలోకి వెళ్ళి వాళ్ళతో పాటే ఆడుతూ అలాగే పాడుతూ వాళ్ళందరినీ మోటివేట్ చేస్తూ వాళ్ళలో ఉన్న అజ్ఞానాన్ని కొంచెం కొంచెంగా తొలగిస్తూ వాళ్ళు నెమ్మది నెమ్మదిగా మనుషులుగా మారిపోవడం ఆ గురువు గమనిస్తూనే ఉంటాడు. వాళ్ళు నెమ్మది నెమ్మదిగా మనుషులుగా మారిపోతూ ఉంటారు. కానీ అందులో వచ్చే మార్పులకి తట్టుకోలేక కొంతమంది వికృతంగా ఆ గురువుపై దాడులు కూడా చేస్తారు. కానీ ఆ గురువు అయినా కూడా వాళ్ళకి విద్య నేర్పడం ఆపకుండా అలాగే విద్య నేర్పిస్తూ ఉంటాడు. వాళ్ళు నెమ్మది నెమ్మదిగా మనుషుల్లాగా మారుతూ వాళ్ళలో మనస్తత్వం, వాళ్ళ అభివృద్ధి జరగడం మొదలవుతుంది. కుట్రలు, కుతంత్రాలు, స్వార్థం అన్నీ వదిలి జీవించడం మొదలు పెడతారు. ఇలా నెమ్మది నెమ్మదిగా వాళ్ళలో వాళ్ళకు తెలియకుండానే చాలా మార్పులు వస్తాయి. పూర్తిగా వాళ్ళు చదువుకొని నెమ్మదిగా మనుషుల్లాగా మారడం మొదలు పెడతారు. పూర్తిగా మనుషుల్లాగా మారారు అని ఆ గురువుకి అర్థమైపోతూ ఉంటుంది. కానీ ఆ గురువుకి తెలుసు తన జర్నీ ఇంతటితో పూర్తవలేదని చెప్పేసి. ఈ ప్రపంచవ్యాప్తంగా చాలామంది అజ్ఞానులు ఉన్నారని తెలుసు, ఆదిమానవులు ఉన్నారని తెలుసు. తన జర్నీ ఇక్కడితో ఆపడు, ఇంకా ఉందని తెలిసిన ఆ గురువు వీళ్ళందరినీ మనుషులుగా మార్చాడు. కానీ ప్రపంచంలో చాలామంది ఉన్నారని చెప్పి తన గుర్రాన్ని తీసుకొని ఈ ప్రపంచాన్ని మార్చడానికి మళ్ళీ తన జర్నీని మొదలు పెడతాడు. అలా వెళ్తూ ఈ ప్రపంచంలో ఎంతమందిని మారుస్తాడో కూడా తనకు తెలియదు. కానీ ఈ ప్రపంచంలో ఉన్న అజ్ఞానులని, ఆదిమానవులందరినీ మనుషులుగా మార్చడమే తన ధ్యేయం.